నమస్తే నందిని గారు.
నమస్తే సార్.
మీరు ఇంత చిన్న వయసులో జాతీయ మరియు రాష్ట్ర స్థాయిలో కాలిగ్రఫీలో మీరు అవార్డు బహుమతులు తీసుకున్నారు. అది ఎలా సాధ్యమైంది మీకు?
వన్స్ ఎప్పుడైతే నేను గూగుల్లో ఇండియన్ కాన్స్టిట్యూషన్ గురించి చెక్ చేస్తున్నానో, I saw beautiful handwriting picture. అది ఎలా అయినా నేను నా సొంతం చేసుకోవాలి, ఆ హ్యాండ్ రైటింగ్ నాకు ఎలా అయినా రావాలి అని ఎదురు చూశాను. ఆ తర్వాత మా ఫాదర్ న్యూస్ పేపర్లో చూశారు ట్రైనింగ్ కోర్సెస్ అని చెప్పి. అప్పుడు నేను ఎలా అయినా అది నేర్చుకోవాలి డాడీ అని చెప్పిన తర్వాత తను మొత్తం చెక్ చేసి ఒక 1 మంత్ ట్రైనింగ్ తీసుకున్నాను. ఆ తర్వాత కొన్ని హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్స్ అని పెట్టారు, డిస్ట్రిక్ట్ వైజ్, స్టేట్ వైజ్ కూడా. అదృష్టంగానే డిస్ట్రిక్ట్ వైజ్ ఫస్ట్ వచ్చింది, స్టేట్ వైజ్ కూడా ఫస్ట్ వచ్చింది. కృష్ణా జిల్లా కలెక్టర్తో డిస్ట్రిక్ట్ వైజ్ రాసేటప్పుడు ఢిల్లీ రావు గారితో, కలెక్టర్ అనమాట, జిల్లా కలెక్టర్ ఢిల్లీ రావు గారితో నేను అభినందన తీసుకుని సర్టిఫికేట్ తీసుకున్నాను. ఆ తర్వాత స్టేట్ వైజ్ రాసేటప్పుడు స్టేట్ ఫస్ట్ అవార్డు ఇచ్చారు నాకు రిటైర్డ్ జడ్జ్ లక్ష్మణరావు గారు. గుంటూరులోకి వెళ్ళాను నేను అప్పుడు. సో మా పేరెంట్స్ కూడా నన్ను ఎంకరేజ్ చేశారు. వాళ్ళ ఎంకరేజ్మెంట్ లేకపోతే I haven't come from this stage. అది తర్వాత నేనే ఎందుకు నేర్చుకోవాలి, నా తోటి విద్యార్థులకు కూడా, మా స్కూల్ స్టూడెంట్స్కి, మా ఫ్రెండ్స్కి కూడా నేర్పించాలనే ఉద్దేశంతో నేనైతే కొన్ని ఆశ్రమంలో, ఇంకా మా స్కూల్లో, ఇంకా పక్క మున్సిపల్ హై స్కూల్లో కూడా నేను వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, మీరు ఎయిత్ క్లాస్లో ఉండేటప్పుడు మీ పాకెట్ మనీతో, మీరు దాచుకున్న డబ్బులతో కొంతమంది అనాథ పిల్లలకి నోట్బుక్స్, పెన్సిల్ ఏవో పంచారని తెలిసింది మేడం, అది నిజమంటారా?
నిజమే సార్. నాకు ఎప్పుడు కూడా సర్వీస్, ఏదో విధంగా సర్వీస్ ఇవ్వాలి అనే ఆలోచన నా మైండ్లో అయితే ఎప్పుడు ఉంటుంది. సో కాబట్టి నాకు తోచింది నేను చేయాలని అనిపిస్తుంది ఎప్పుడు కూడా. నాకు వచ్చింది అప్పుడు స్కిల్ నేర్చుకున్నాను, హ్యాండ్ రైటింగ్ కర్సీవ్లో రాయడం. ఆవిడ కూడా ఒప్పుకున్నారు హ్యాండ్ రైటింగ్ ఇవ్వడానికి, కోర్స్ ఇవ్వడానికి. సో వాళ్ళకి ఏదో విధంగా హెల్ప్ చేయాలి అని ఉద్దేశంతో నేనైతే వాళ్ళకి నా పాకెట్ మనీతో, దాచుకున్న మనీతో hand writing calligraphy books course యొక్క బుక్స్ ఇచ్చాను. సో అది నాకు అలా చేయటం నాకు ఎంతో హ్యాపీనెస్ ఇచ్చింది. ఇవ్వంగానే వాళ్ళ కంట్లో హ్యాపీనెస్ చూస్తే నాకైతే చాలా ఇష్టంగా నేను దాచుకున్న మనీతో వాళ్ళకి ఇవ్వటం నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అప్పుడు.
ఓకే, మీరు ప్రైవేట్ పాఠశాలలు ఉంటాయి కదా, ప్రైవేట్ పాఠశాల పిల్లలు ఆడుతున్న ఇంగ్లీష్ కన్నా మీరు బాగా ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, అంత బాగా, అంత చక్కగా ఎలా నేర్చుకున్నారు ఇది?
అంటే స్కూల్లో
సిన్స్ 9 ఇయర్స్గా నేను చదివాను. సో కాబట్టి ఫ్లూయెన్సీ అక్కడ ఇంగ్లీష్ అది స్పెషల్గా నేర్పించరు ఇంగ్లీష్ కోర్స్ అనేది.
అవును.
అలా చదువుతూ ఉండడం వల్ల ఇంగ్లీష్ ఎక్కువ బుక్స్ చదవటం నాకు అలవాటు అనమాట. సో ఆ టెర్మినాలజీ బట్టి నేను యూజ్ చేస్తూ ఫ్లూయెంట్గా రావటం, కొన్ని క్లాసెస్ చూస్తాను అప్పుడప్పుడు, గూగుల్లోకి వెళ్ళి ఆ టెర్మినాలజీ మొత్తం చూస్తాను. సో అలా నాకు ఇంప్రూవ్ అయింది ఇంగ్లీష్.
మినిస్టర్ గారు, ఆవిడ చేతుల మీద కూడా మీరు అభినందనలు పొందారు. అంటే మీ ఎలా మీరు అనుభూతి చెందారు?
సంధ్య రాణి గారు is an inspirational person for all of us. ఆమె నన్ను అభినందించడం నాకెంతో ఆనందాన్ని ఇచ్చింది. ఆమె నన్ను లాస్ట్ టైం నేను కలిసినప్పుడు అమ్మలా నన్ను అక్కును చేర్చుకునేటప్పుడు నాకెంతో ఆనందాన్ని ఇచ్చింది. It's a sweet memory in my life and she is an inspirational person to all of us. I have didn't seen, నేను ఎక్కడా చూడలేదు అటువంటి వారిని. ఇంకా నాకు మళ్ళీ ఆ అభినందనలు పొందాలని ఉంది. నేను నా డ్రీమ్, నా హైయెస్ట్ మార్క్స్ 10th క్లాస్లో వచ్చి మళ్ళీ నాకు ఆపర్చునిటీ ఆవిడతో అభినందనలు తీసుకోవాలని నాకైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫైనల్గా మీరు మీ భవిష్యత్తులో ఏం అవ్వాలనుకుంటున్నారు?
Haven't decided about it. ఎప్పుడు కూడా నేను చిన్న చిన్న గోల్స్ తీసుకొని అవి అచీవ్ అయ్యాక ఏవో జస్ట్ ట్రీట్లా ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకుంటాను. ప్రెసెంట్ గోల్ వచ్చేసి నా 10th క్లాస్లో హైయెస్ట్ స్కోర్ చేయాలని నా ప్రెసెంట్ డ్రీమ్. ఆ ఫ్యూచర్లో ఏమవుదాము అంటే it's just ఎయిమ్లా ఉంచాను నేనైతే. సొసైటీలో రెస్పాన్సిబుల్ పర్సన్గా ఫ్రీ సర్వీస్ ఇవ్వటానికి అయితే నా dream. As a responsible person to give service in society, that's my dream, that's it.
చూశారు కదా, చాలా చిన్న వయసులోనే 9వ తరగతి విద్యార్థి, అది ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థి తన ప్రతిభను ఎంత చాటుకుందో. రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలో కూడా ఆవిడ అవార్డులు పొందారు కాలిగ్రాఫ్లో.